హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈ రోజు ఒక మంచి బిల్డ్ క్వాలిటీ ఉన్నటువంటి ఒక డీజిల్ ఇంజన్ కారు, అది కూడా చాలా తక్కువ తిరిగినటువంటి కారు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ డీటెయిల్ చెప్పే ముందు ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఏమైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే, సెకండ్ హ్యాండ్ కార్ల అన్వేషణలో ఉంటే మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు like Innova Crysta, Ertiga, Swift Dzire, స్విఫ్ట్లు, పోలోలు ఇలాంటి చాలా కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీలైతే ఫ్రీగా ఉంటే మన ఛానల్ని విజిట్ చేసి ఛానల్లో ఉన్నటువంటి కార్లు అయితే చూసుకోండి. ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక సంబంధిత ఓనర్ నెంబర్ అనేది మనం టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేయండి, వాళ్ళు లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళే ముందు వెహికల్ యొక్క నెంబర్ ప్లేట్ అనేది మనం విజిబుల్గానే పెడతాము. So number plate screen shot తీసుకోండి, షోరూమ్కి వెళ్ళండి, సంబంధిత షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. నేను చెప్పినట్టు మీకు జెన్యున్గా ఉంది అనిపిస్తే అప్పుడు వాళ్ళు చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళండి. లొకేషన్ దగ్గరికి వెళ్ళే ముందు మీకు కార్ మీద అవగాహన ఉంటే డైరెక్ట్గా మీరైనా రావచ్చు, లేదంటే మీతో పాటు ఒక మెకానిక్ని అయితే తీసుకెళ్ళండి. అండ్ మీరు కూడా పర్సనల్గా అన్ని రకాలుగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. నేను చెప్పే కార్ యొక్క ఏ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఉండదు, చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. ధర ఎక్కువ తక్కువ అని అస్సలు అనుకోకండి. వెహికల్ కూడా అట్లనే ఉంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ వెహికల్ చూడండి, నెంబర్ ప్లేట్ ఇట్లా ప్రతి ఒక్క వెహికల్ నెంబర్ అనేది మనం విజిబుల్గా ఉంచుతాం, అందులో దాచిపెట్టేది ఏమైతే లేదు. సో వీలైనంత వరకు వీడియో చూస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి, దానివల్ల రీచ్ పెరుగుతుంది. అండ్ ఇంకొకటి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళైనా వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో మన తరపున మనం ఒక మంచి కారు ఇప్పించినట్టు మనం కన్సిడర్ అవుతాము. సో ఒకవేళ నెంబర్ ప్లేట్ అనేది విజిబుల్గా లేకపోతే అంటే అండ్ ఇది ఓనర్ నెంబర్ అనేది మనకి టైటిల్లో లేదంటే అది సేల్ అయిపోయినట్టు కన్సిడర్ చేయండి దయచేసి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసుకోండి. సో దానివల్ల నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. వెంటనే మీరు వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. వెహికల్స్ అయితే మంచి జెన్యున్ వెహికల్స్ వస్తాయి. సో ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ వెహికల్ మనకి Tata Nexon XM variant, diesel engine car, manual transmission. Model చూసుకున్నట్లయితే 2023 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ రిజిస్ట్రేషన్ కూడా అప్పుడే అయిపోయింది, 2023లోనే అయిపోయింది. సో ఈ వెహికల్ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేవలం 22,000 కిలోమీటర్లు, కంప్లీట్గా single owner and showroom track అయితే డ్రైవ్ అయిపోయింది. వెహికల్ యొక్క 360 డిగ్రీస్ వ్యూలో అయితే నేనైతే చూపిస్తున్నా. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా ఖచ్చితంగా షోరూమ్ ట్రాక్ తీసుకోండి, మీరు కూడా ఫర్దర్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. అన్ని రకాలుగా మీకు నచ్చినట్లయితేనే అప్పుడు ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. వెహికల్ యొక్క ఇంటీరియర్ విషయానికి వస్తే మనకి కంపెనీ ఫిటర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి అండ్ ఏసీ వర్కింగ్లో ఉన్నది. అండ్ దీనికి 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. సీట్ కవర్లు 100కి 95% వరకు సీట్ కవర్లు అయితే ఉన్నాయి. వెహికల్ మంచి కండిషన్లో ఉన్నది. దీనికి city drive mode and sport mode, eco mode అని చెప్పి 3 నాబ్స్ అయితే ఉంటాయి. సో మైలేజ్ కూడా మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి మైలేజ్ కూడా వస్తుంటుంది. సో వెహికల్ అయితే ఇది సేఫ్టీ పరంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. గ్లోబల్ ఎన్క్యాప్ ఉన్నటువంటి వెహికల్ ఇది. ఈ టాటా అంటే ఈ రోజుల్లో సెక్యూరిటీ అండి. టైర్ల విషయానికి వస్తే టైర్లు కూడా 22,000 తిరిగింది కాబట్టి ఇంకో 25,000 నుంచి ఇంకో 30,000 కిలోమీటర్ల వరకు అయితే మీరైతే హాయిగా డ్రైవ్ చేసుకోవచ్చు. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. సో వెహికల్ లొకేషన్ వచ్చేసి ఎల్బీ నగర్లో అయితే ఉన్నది, హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉన్నది. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఎవరైనా తీసుకోవాలనుకుంటే వాళ్ళకి ఇక్కడ ఏదైనా ఐడి ప్రూఫ్ అయితే ఉండాలి. సో మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వెహికల్ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 9,70,000గా ఓనర్ అయితే చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉన్నది. ఇంజన్ కండిషన్ కూడా సాలిడ్గా ఉన్నది. కేవలం 22,000 తిరిగింది కాబట్టి కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటుంది. సో వెహికల్ ప్రైస్ ఎక్కువ తక్కువ అని అస్సలు ఆలోచించకండి. తొందరగా వెళ్ళి వెహికల్ని ఇన్స్పెక్షన్ చేసుకోండి. 100% మీరైతే వెహికల్ తీసుకున్నందుకు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. సో వెహికల్ ప్రైస్ అయితే ఎక్కువ అని అస్సలు అనుకోకండి. మళ్ళీ ఇది డీజిల్ కారు. సో ఈ రోజుల్లో డీజిల్ కార్స్ అనేటివి చాలా తక్కువ దొరుకుతున్నాయి. అది కూడా మంచి కండిషన్లో నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అయితే చాలా రేరు. సో అందుకనే ప్రైస్ అనేది ఆలోచించకండి, బిల్డ్ క్వాలిటీ అయితే ఖచ్చితంగా చూసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయరి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి.